ఈ ఇంట్లో మంచోళ్ళు కాదు అని నాకు పోయినప్పుడల్లా చెబుతుంది. నేను పెద్దగా పట్టించుకోవాలా. ప్రార్థన, ఆదివారం ప్రార్థన అయిపోయాక ఓ రోజు నేను ఆవిడ గురించి తెలుసుకున్నా. ఏంటి అసలు నేను పోయినప్పుడల్లా ఈమె ఈ మాటలే చెబుతుంది రూతమ్మ అని నేను ఆవిడ గురించి తెలుసుకుంటే అన్నారు, అసలు ఆవిడే మంచిది కాదు అన్నారు. ఏం చెప్పండి, ఆవిడే మంచిది కాదు అని చెప్పారు. నిజంగా ఇక్కడ చూస్తే దొర్లుకుంటూ పోయి పడి బాగుపడతాన్న ఆశ లేదు. రెండోదిగా నువ్వు బాగుపడాలా, బాగుపడతావా అని అంటే అయ్యా నన్ను బాగు చేయి అని దేవుని బిడ్డలారా నమ్మకము లేదు. ఒక విశ్వాసికి ఆశ ఉండాలి. ప్రైజ్ the lord. నేను బాగుపడతాను అన్న ఆశ పుట్టును గాక, నేను బాగుపడాలి అన్న నమ్మకం కలుగును గాక. చెప్పండి హల్లెలూయా, చెప్పండి హల్లెలూయా. కనుక నా దేవుని ప్రియులారా, ఇప్పుడు సాకులు చెప్తున్నాడు, ఫిర్యాదులు చెప్తున్నాడు. ఫిర్యాదులు ఎక్కువైపోయినాయి. సంఘాలలో ఒకరి మీద ఒకరు చెప్పుకునే సైడీలు ఎక్కువైపోయినాయి, ఫిర్యాదులు ఎక్కువైపోయినాయి. 38 సంవత్సరాలు అక్కడే పడి ఉన్నాడు. యేసయ్య అతన్ని చూచాడు. స్తోత్ర చెప్పండి హల్లెలూయా. పడి ఉన్న స్థితిని ఎరిగి ఉన్న దేవుడు. చప్పట్లు కొడుతూ స్తోత్రం చెప్పండి. స్థితిని ఎరిగి ఉన్న దేవుడు, ఆయన చూస్తున్న దేవుడు. అలా పడిపోతే దగ్గరకు వచ్చి నువ్వు బాగుపడాలా అనుకుంటున్నావంటే కోనేటిలో దించుటకు నాకు ఎవడును లేడయ్యా. దేవుణ్ణి నమ్మి ప్రార్థనకు వస్తూ, మందిరానికి వస్తూ, సంఘంలో, సంఘ సహవాసంలో ఉంటున్న వ్యక్తులకి ఆశ ఉండాలి. ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు. హల్లెలూయా. అర్థమైందండి? గుండెల నిండా ఆశ ఉండాలి. నా దేవుడు నా కుటుంబాన్ని దీవిస్తాడు అని ఆశ. ఆమేన్. నన్ను దేవుడు బాగు చేస్తాడు, నన్ను బలపరుస్తాడు, నా తల పైకెత్తేటట్టు చేస్తాడు అన్న ఆశ ఉండాలి. రెండోదిగా నమ్మకం ఉండాలి. అందులోనే మనం గమనిస్తే దేవుని బిడ్డలారా, నీళ్లు కదిలించినప్పుడు ఎవడు మొదట పడునో అని రాస్తుంది. ఇతనికి విశ్వాసం.